ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల ఇరవై ఒకటో భాగం. వశిష్ఠ మహర్షి ఆ భార్గవోపాఖ్యానంలో ఉన్నటువంటి సంకేత అర్థాన్ని గురించి వివరిస్తూ ఉన్నారన్నమాట. అంటున్నాడు, rama, తత్వ విచారంతో ఆత్మ సాక్షాత్కారం పొందిన వానికి బ్రహ్మ, విష్ణు, శివుడు, ఇంద్రుడు అనేవాళ్ళు సైతం జాలి చూప తగిన వారవుతారు అంటున్నాడు అనమాట. అంటే ఆ బ్రహ్మ త్రిమూర్తులు, ఆ ఇంద్రుడు మొదలైన వాళ్ళని వాళ్ళని కూడా వా దయదలస దయదలచగలిగేంత స్థాయికి ఉంటారు వాళ్ళు. ఎవరు? తత్వ విచారంతో ఆత్మ సాక్షాత్కారం ఎవరైతే పొందుతారో వాళ్ళనమాట. సరే, ఈ తత్వ విచారం ఎలా ఎలా జరుగుతుందో కూడాను చెప్పబోతున్నారు వశిష్ఠ మహర్షి. rama, తనలోని వాసనల వలనే ప్రతి ఒక్కడు పుడుతూ నశిస్తూ ఉంటాడు. అంటే తత్వం ఇలా ఉండాలన్నమాట, ఇది తెలుసుకుంటూ ఉండాలన్నది వశిష్ఠ మహర్షి యొక్క ఉద్దేశం. ఈ చావు పుట్టుకలు ఎవరికయ్యా అంటే అజ్ఞానికే గాని జ్ఞానికి కాదు అని తెలుసుకున్నవాడే తత్వజ్ఞుడు. ఈ సంసారం యొక్క ఆవిర్భావం తిరోభావం కూడిందే అంతే తప్పితే పుట్టుక చావుకలు చావులతో కూడింది తప్పితే మరేమీ కాదు అని తెలుసుకున్నవాడే తత్వజ్ఞుడు. ఇది గ్రహించినటువంటి తత్వజ్ఞుడు, ఆత్మజ్ఞుడు ఏ ఎలా ఉంటాడంటే సంసారంతో ఇది ఒక సంసారంలో క్రీడలాగా భావించి రమిస్తాడనమాట దీన్ని. దీనికి విరుద్ధంగా అజ్ఞానం ఏం చేస్తాడు? దీనికి బద్ధుడైపోతాడు. ఇప్పుడు ఒక కుండ ఉంది, అది పుట్టినా నశించినా అందులో ఉన్న ఆకాశానికి ఏమి లోటు లేదు. ఈ శరీరం ఉన్నా పోయినా లోపల ఆత్మకి ఎటువంటి వికారాలు ఉండవన్నమాట. కాబట్టి వివేకం ఉదయించగానే మిథ్యారూపమైనటువంటి ఈ యొక్కదంతా కూడా నశిస్తుంది. వాసనలు నశిస్తే అన్నీ నశిస్తాయి. ఆలోచనలు, జన్మలు అన్నీ పోవడానికి వాసనారాహిత్యమే కదా. వాసనలు నశించాలంటే ఎలా నశిస్తాయి? వివేకం ఉదయించినప్పుడే వాసనలు నశిస్తాయి. కాబట్టి ఈ ఆత్మ సాక్షాత్కారం, తత్వవిచారం రావాలంటే rama విచారణ సాగాలి. ఆ విచారణ ఎలా ఉండాలి అంటే నేను చెప్తా విను. మొట్టమొదట నేనెవర్ని, ఈ ప్రపంచమేమిటి అన్న విచారం కలగాలి సాధకుల్లో. నేనెవర్ని, ప్రపంచం ఏమిటి అన్నటువంటి విచారం కలగనంత వరకు ఈ సంసార బంధం తొలగనే తొలగదు.
అంటూ ఇక్కడ చెప్తున్నాడు. ఎవడు నిజంగా చూసేవాడు, ఎవడు నిజమైనటువంటి సాధకుడు, ఎవడు నిజంగా గ్రహించేవాడు, ఎవడు నిజంగా జ్ఞాని, ఎవడు నిజంగా ఆ మహనీయుడు అనే విషయాలు వరుసగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తూ వస్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. మొట్టమొదటిది, ఈ శరీరాన్ని ఎవడు ఆత్మ కాదు అన్న భావంతో చూస్తాడో వాడే నిజమైనటువంటి చూడనేర్చిన వాడు అంటాడు. నిజమైన చూచేవాడు ఎవడయ్యా అంటే ఈ శరీరం ఆ ఆత్మే అని చూసేవాడు. అర్థమైందా? నిజంగా చూడనేర్చిన వాడు ఈ శరీరం కూడా, శరీరం జడం కాదు, ఇది కూడా ఆత్మే అని చూడని, అంటే అంతా ఆత్మే అనేటువంటి భావన అన్నమాట ఇక్కడ శరీరాన్ని చూడడము అంటే అర్థం. ఇక రెండవ వాడు సాధకుడు, నిజమైన సాధకుడు ఎవరు అంటే ఈ సుఖ దుఃఖాలు అనేటివి దేశానికి కాలానికి చెందినవే కానీ నాకు చెందినవి కాదు, నా ఆత్మకు చెందినవి కాదు అని గట్టిగా నిశ్చయం ఎవరికైతే ఉంటుందో అటువంటి వాడే నిజమైనటువంటి సాధకుడు. ఇకపోతే నిజంగా గ్రహించేవాడు ఎవరు అంటే ఈ దృశ్య జగత్తంతా నా స్వరూపమే, కనిపించేటువంటి ప్రపంచ సృష్టి అంతా కూడా నా స్వరూపమే, నేనే ఇలా ఈ రూపంలో కనిపిస్తున్నాననేటువంటి ఆ భావన ఎవరికైతే ఉంటుందో వాడు నిజమైనటువంటి గ్రహించిన వాడు. ఇప్పుడు సముద్రంలో అలల్లాగా ముల్లోకాలు నా అంగాలే అని ఎవరైతే భావిస్తాడో వాడే నిజమైనటువంటి జ్ఞాని. ఇంకా సుఖం, దుఃఖం, భావం, అభావం ఇవన్నీ నేనే అని దృఢంగా ఎవరైతే విశ్వసిస్తాడో, నమ్ముతాడో వాడే మహనీయుడు. ఇటువంటి వాడు పైన చెప్పాడు చూడు, తత్వ విచారంతో ఆత్మ సాక్షాత్కారం పొందిన వాడు అన్నాడు కదా, ఇటువంటి వాడు ఏం చేస్తాడు? త్రిమూర్తుల్ని కూడా, త్రిమూర్తుల స్థాయిని కూడా దాటిపోతాడు. వాళ్ళని కూడా ఏం చేస్తాడు? వాటిపై జాలి పడదగిన వాడు అన్నదానికి అర్థం ఇదనమాట. ఈ ఈ లక్షణాలన్నీ కలిగిన వాడు ఆ త్రిమూర్తుల స్థాయిని దాటిపోతాడు. ఇక్కడ త్రిమూర్తులు అంటే సంకేతము త్రిగుణాలు అనమాట. త్రిగుణాలు దాటితే ఏంది? సత్వ రజస్ తమో గుణాలు దాటితే తుర్యం తర్వాత ఉండేది. కాబట్టి విచారణ అనేది ఇలాగా ఉండాలి. కాబట్టి విచారణ అంటే ఎలా ఉండాలి అని మనకి చెప్తున్నాడు మహర్షి ఇక్కడ. ఇంకా దాని గురించి వివరిస్తున్నాడు మహర్షి. ఏమంటాడు? ఎప్పుడైనా సరే మనసులో ఎల్లప్పుడూ విచారణ చేసుకుంటూ ఉండాలి. నేనెవరిని, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అనేవే రెండే రెండు మాటలు. నేనెవడను, ఇదేమిటి, నేనెవడను అనే విచారణ చేసే కొద్దీ చేసే కొద్దీ జీవుడు ఏమవుతాడు? జీవుడు కాస్త ఈశ్వరుడు అయిపోతాడు, పరమాత్మ అయిపోతాడు. అవునా కాదా? నేనెవరిని నేనెవరిని అనుకుంటే జీవుడు ఆ విచారణ చేయగా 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 ఆ జీవుడు కాస్త ఈశ్వరుడైపోతాడు.
ఇదేమిటి ప్రపంచాన్ని ఇదేమిటి ఇదేమిటి అని దాన్ని విచారణ చేస్తూ చేస్తూ పోతే ఈ జగత్తు మహాశక్తి అయిపోతుంది. ఇక్కడేమో ఈశ్వరుడు శివుడు అవుతాడు, అక్కడేమో శక్తి అయిపోతుంది. జీవుడి మీద నువ్వు విచారం సాగిస్తే జీవుడిలో జీవ శివతత్వం వచ్చేస్తుంది. ప్రపంచం గురించి విచారణ చేస్తే జగత్తు శక్తివంతం అవుతుందన్నమాట. జీవుడు పరిశుద్ధం అయితే వాడే శివుడు, జగత్తు పరిశుద్ధం అయితే వాడే శక్తి. ఇప్పుడు రెండు కలిసి శివశక్తి ఐకం. ఎప్పుడు కూడా అపరిశుద్ధంగా ఉంటే కలవలేవు, శుద్ధం కావాలి. జీవుడు శుద్ధం కావాలి, ప్రపంచము శుద్ధం కావాలి. జీవుడు ఎలా శుద్ధం? ఏముంది దాంట్లో? ఈ రకరకాల అన్నీ ఉన్నాయి కదా, ఏవి రకరకాల మాలిన్యాలు, ఏంది ఆలోచనలు, భావాలు, నామరూప క్రియలు, ఇవన్నీ ఉన్నాయి కదా. మనసులో చేత్యమంతా ఉంది. ఆ చేత్యమంతా లేకుండా కేవలం ప్రత్యేగాత చేత్యం లేని చిత్తుగా అయిపోతే అప్పుడు పరిశుద్ధమైనట్టు లెక్క అన్నమాట జీవుడు. ఈ అంతఃకరణ ఇవన్నీ కలయిక వల్ల కన్నా ఈ మిథ్యా నేను దొంగనే ఏర్పడింది, అవన్నీ కానీ పోయి శుద్ధమైన ప్రత్యేగాత్మగా అర్థం చేసుకుంటే వాడు శివుడు. అదేవిధంగా ప్రపంచంలో ఉన్న ఉంటే ఆ యొక్క పరమాత్మని అర్థం చేసుకుంటే అదే శక్తి. శివుడు శక్తి ఏకమవుతాడు, అదే శివశక్తి ఐకం. ఇలా విచారణ చేయాలి. సాధకుని దృష్టి ఎప్పుడు కూడా అభిన్నంగా ఉండాలి. అది వేరు, నేను వేరు, ఈ ప్రపంచం వేరు అనేది ఉండకూడదు. రెండు, నేనేమిటి అదేమిటి, రెండు అభిన్నమైన అభిన్నం, రెండు ఒకటే అనేటువంటి ఆ భావన వచ్చే వరకు విచారణ సాగాలి. అవి రెండు ఏకమైనప్పుడు, అభిన్నమైనప్పుడు ఎట్లా ఉంటుందో తెలుసా అని చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఎలా ఉంటుంది? సర్వం చిద్జ్యోతి, అంతా ఒక చిత్ జ్యోతిగా ఉంటుంది. చిత్ జ్యోతి అంటే చేత్యం లేని జ్యోతి, ప్రకాశం. ఇది ప్రకాశమే, అది ప్రకాశమే, రెండిట్లో ఎక్కడా చీకటి లేదనమాట. ఇక చీకటి అనే ప్రసక్తే లేదనమాట. వెలుగు చీకటి ఏమీ ఇంకా ఉండదనమాట. కాబట్టి అంతా కూడాను చిత్ జ్యోతిగా ప్రకాశిస్తుంది. అంతా చిత్ జ్యోతే రాజ్యం చేస్తూ ఉంటుంది. అప్పుడు ఇక చేత్యం అనేదే ఉండదు. అటువంటి స్థితిలో సర్వశక్తులు నీకు వశమవుతాయి. ఇక హద్దులు అనేటివే ఉండవు. హద్దులు అంటే ఏంటి? అనాత్మే హద్దు. ఇప్పుడు ఈ దేహమే అనాత్మ, అనాత్మ అయినటువంటి దేహమే కదా మనం వ్యాపించనీయకుండా చేస్తోంది. లోపల ఉన్నటువంటి చైతన్యాన్ని వ్యాపించనీయకుండా అడ్డుకట్ట వేస్తోంది దేహమే కదా. కాబట్టి ఆ హద్దులన్నీ కూడాను చెరిగిపోతాయి. ఆత్మకి హద్దులు అనేవి ఉండవు. ప్రతి పదార్థం లోపల నువ్వే చేరిపోతావు. ఆ పదార్థం నీకు ఇంకా వేరుగా ఉండదు. అంతటా సర్వం ఏకమైనటువంటి ఒక ఏకరూపమైనటువంటి ఒకే ఆత్మతత్వాన్ని నువ్వు దర్శింతావు దర్శిస్తావు అని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.